Hi, hello, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ పుదీనా లెమనేడ్. స్టార్ట్ చేసేద్దాం రెసిపీని. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక గుప్పెడు పుదీనా ఆకులు వేసుకోవాలి. ఇందులోనే కొంచెం నిమ్మరసం, మా రుచికి సరిపడా పంచదార 2 స్పూన్లు వేస్తున్నాను నేను. కొంచెం వాటరు వేసుకొని మెత్తగా మిక్సీ వేసేసుకోవాలి. ఈ సమ్మర్లో మంచిగా చల్లగా తాగితే మైండ్ రిఫ్రెషింగ్ ఉంటుంది ఈ జ్యూస్ తాగితే. మిక్సీ అయిపోయింది. ఈ జ్యూస్ను జల్లెల్లో వేసుకొని వడగట్టుకోవాలి. తాగడానికి కదండి, చూడడానికి కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది కదా జ్యూసు. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులో మనకు సరిపడా ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఇందులోనే సబ్జా గింజలు నానబెట్టుకొని పెట్టుకొని పక్కన పెట్టుకొని అవి ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. 2 స్పూన్లు సబ్జా గింజలు వేసేసుకొని ముందే మనం వడగట్టి పెట్టుకున్నాం కదా జ్యూసు, ఆ జ్యూసు వేసుకోవాలి. అంతే అయిపోయింది మన జ్యూసు, పుదీనా లెమనేడ్ జ్యూస్ రెడీ అయిపోయింది. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి, ఈ సమ్మర్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.